Hey guys, welcome back to my channel Saritha Kitchen. ఈరోజు మనము బీట్రూట్ పల్యంని కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయబోతున్నాం. సో చాలా టేస్ట్ ఉంటుంది, ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఫాస్ట్గా కూడా మీరు ప్రిపేర్ చేసుకునేయచ్చు. సో దీనికి ప్రాసెస్ కూడా ఏమి ఎక్కువ లేదు, ఓకేనా? సో ఫస్ట్ అయితే మనము ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని పెట్టుకునేద్దాం. అలాగే నెక్స్ట్ బీట్రూట్ని తురుముకొని పెట్టుకోవాలి ఇలా. సో బీట్రూట్ తురుముకొని పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ కొన్ని పల్లీలు, అలాగే కొంచెం కొబ్బరి. సో పల్లీల్ని మనము లైట్గా వేయించుకోవాలి. వేయించుకునేసి దీన్ని కచ్చాబిచ్చిగా పౌడర్ చేసుకోవాలి, ఓకేనా? పల్లీల్ని. సో ఇప్పుడైతే వేయించుకునేద్దాం పల్లీల్ని. మనము బీట్రూట్ పల్యంకి ఈ పల్లీల్ని సో కొంచెం లైట్గా వేయించుకొని కొంచెం కచ్చాబిచ్చిగా పౌడర్ చేసుకొని వేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ ఇంకొంచెం యాడ్ అవుతుంది, ఓకేనా? చాలా బాగుంటుంది పల్లీలు పౌడర్ వేయడం వల్ల. ఇది లాస్ట్లో వేసుకోవాలి మనము, సో మధ్యలో వేయకూడదు, లాస్ట్లో అంతా అయిన తర్వాత వేసుకోవాలి, ఓకేనా? ఈ పల్లీలను అలా వేయించుకునేసిన తర్వాత ఇప్పుడు మనము పౌడర్ చేసుకునేద్దాం ఫస్ట్. సో మూత పెట్టేసి పౌడర్ అయితే చేసుకునేద్దాం. చూసారు కదా, ఇలా కచ్చాపిచ్చిగా పౌడర్ చేసుకునేసి పెట్టుకోవాలి. సో ఒక ప్లేట్లోకి తీసుకునేద్దాం. ప్లేట్లోకి తీసుకునేసి ఇదే మిక్సీ జార్లోకి మనము ఇప్పుడు కొబ్బరిని యాడ్ చేద్దాం. కొబ్బరి కూడా మీరు తురుముకోవచ్చు, లేదంటే మిక్సీకి సో కొంచెం కచ్చాపిచ్చిగా వేసుకునేయచ్చు మిక్సీకి వేసుకొనేసి, లేదంటే మీరు తురుముకొని కూడా తురుము వేసుకోవచ్చు. సో చూసారు కదా, సో ఇలా అయితే కొబ్బరిని కచ్చాపిచ్చిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకునేద్దాం మనము ఈ కొబ్బరిని. ఇంకా నెక్స్ట్ మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ప్యాన్ పెట్టుకునేసి ఆయిల్ వేసుకునేసేయండి, ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఆవాలు ఆవాలు వేసేసి సో కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. మీరు పోపు దినుసులు ఉంటే కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం, అది మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసేసిన తర్వాత కొంచెం బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలి, అంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని బాగా వేయించుకోవాలి. అప్పుడే మనకి పల్యం అనేది టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో ఆనియన్స్ మనకి ఎంత బాగా వేగితే అంత టేస్ట్ అనేది బాగా వస్తుంది, ఓకేనా? సో ఇలా అయితే ఆనియన్స్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకునేసిన తర్వాత మనం మొదలే కొంచెం సాల్ట్ వేసి వేయించుకునేసేయండి, బాగా కొంచెం కలర్ వచ్చేస్తుంది ఆనియన్స్ అనేది. సో ఇప్పుడు మనం బీట్రూట్ని వేసేద్దాం. తురుము పెట్టుకున్న బీట్రూట్ని వేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ మనము లో మీడియంలో ఈ బీట్రూట్ని వేయించుకోవాలి. సో మూత పెట్టేసి సో ఒక టూ మినిట్స్కి ఒక్కోసారి మీరు మిక్స్ చేసుకుంటూ ఉండాలి మూత పెట్టేసి. సో చూసారు కదా, మనకి బీట్రూట్ అయితే కొంచెం బాగా సాఫ్ట్గా వేగిపోయింది.
ఇప్పుడు మనము ఫస్టే మనము గ్రైండ్ చేసుకున్నాం కదా పల్లీల పౌడర్, అలాగే కొబ్బరిని కూడా మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇప్పుడు యాడ్ చేయాలి. ఫస్ట్ ఇలా బాగా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఈ బీట్రూట్ని వేయించుకునేసిన తర్వాత ఫైనల్గా మనము ఇది యాడ్ చేసుకోవాలి. ఇంకా దించేస్తాం అన్నగా. సో ఇవి యాడ్ చేసేసి సో దించేసుకునేసేయాలి, ఓకేనా. సో కొబ్బరి పౌడర్ని యాడ్ చేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసేయండి ఫస్ట్. సో వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకునేస్తే సరిపోతుంది. దీన్నే మళ్ళీ మనము ఒక వేయించుకోవాల్సిన అవసరం లేదు. వేసేసి ఒకసారి మిక్స్ చేసుకునేస్తే సరిపోతుంది. సో కొబ్బరిని ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసి ఇప్పుడు ఫైనల్గా పల్లీల పౌడర్ని వేసేద్దాం. వేసేసి ఇది కూడా ఒకసారి మిక్స్ చేసుకునేద్దాం. అంతా ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇంతే సింపుల్గా మనకి బీట్రూట్ పల్యం అనేది ప్రిపేర్ అయిపోయింది. సో అంతా ఒకసారి మిక్స్ చేసి సో మనం ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకునేద్దాం, ఓకేనా. ఇలా అంతా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. సో పెట్ట చాలాసేపు మనం వేయించాల్సిన అవసరం కూడా లేదు. సో కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసేయండి. ఇంతే సింపుల్గా మనకి బీట్రూట్ పల్యం అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా మనము సర్వ్ చేసుకునేద్దాం. సో సర్వ్ చేసుకునేస్తే సింపుల్గా బీట్రూట్ పల్యం అనేది ఇలా కొత్తగా మనము ప్రిపేర్ చేసుకునేయచ్చు, ఓకేనా. ఇంకేది గాయస్ ఈరోజు రెసిపీ. సో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం. Bye bye.